శ్రీ గురుభ్యో నమః. గణపతి నవరాత్రులు నాలుగవ రోజు. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గణపతి నవరాత్రుల్లో నాలుగవ రోజు అనగా భాద్రపద శుద్ధ సప్తమి నాడు గణనాయకుడు గజానన వినాయకుడిగా పూజలు అందుకుంటూ ఉంటాడు. నవరాత్రుల నాలుగో రోజున గణపతిని గజానన వినాయకుడిగా పూజించాలి. లోభాంతకుడైన గజాననుడికి చెరుకుగడలు నివేదన చేయాలి. విశ్రవబ్రహ్మ కుమారుడైన కుబేరుడు తన మారు సోదరుడైన రావణాసురుడి కారణంగా లంకకు దూరమవుతాడు. తండ్రి సూచన మేరకు కైలాసానికి వెళ్తాడు కుబేరుడు. అక్కడ పార్వతీదేవి సౌందర్యాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. మనసు చెదిరి చూపుల్లో చాంచల్యం ఏర్పడుతుంది. కుబేరుడి మనోవికారాన్ని గుర్తించిన పార్వతి కోపంగా చూడడంతో అతనికి ఒక కన్ను మాడిపోతుంది. ఆ కంటి బూడిద నుంచి పుట్టినవాడే లోభాసురుడు. అతడు శివుడి గురించి తీవ్రమైన తపస్సు చేసి అజేయ వరాలు పొందుతాడు. లాలస అనే కన్యను కూడా వివాహమాడతాడు. దుష్టబుద్ధితో మునిగణాన్ని పీడిస్తే వారు రైభ్యుడు అనే మునిని ఆశ్రయిస్తారు. ఆయన గజానన వినాయకుడిని ప్రార్థించమన్నాడు. ఆ రైభ్యుడనే ముని వాళ్ళని గజానన వినాయకుడిని ప్రార్థించమని చెప్పాడు. వారు అలా చేయగా గజాననుడు అనుగ్రహిస్తాడు. శివుడు శుక్రాచార్యుల చేత తనను గురించి ఆ రాక్షసుడికి చెప్పిస్తాడు. దాంతో ఆ లోభాసురుడు గజాననుణ్ణి శరణు వేడతాడు. గజాననుడు లోభుణ్ణి పాతాళానికి పొమ్మని ఆదేశిస్తాడు. ఎందుకంటే ధర్మవిరుద్ధం కాని లోభం ప్రమాదకారి కాదని భక్తులకు వివరించాడు. ఈనాటి గజానన వినాయకుడి పూజకు పరిపూర్ణత లోభం విడిచిపెట్టడమే. అంటే లోభాసురుణ్ణి గజాననుడు అణిచివేశాడు. అంటే మనకి ఈ నాలుగో రోజు యొక్క పూజ, గజానన వినాయకుడి యొక్క ఆరాధన మనకు తెలియచేస్తున్నది ఏమిటి అంటే లోభాన్ని విడిచిపెట్టడము. లోభాన్ని విడిచిపెడితే అన్ని విధాలా శ్రేయస్కరము అనే సందేశాన్ని ఇస్తోంది ఈనాటి పూజ. తర్వాత ఐదవ రోజు గణనాయకుడు మహోదర వినాయకుడిగా పూజలు అందుకుంటాడు. ఆయన గురించి ఐదవ రోజు తెలుసుకుందాం. కనుక ఆ గణనాథుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.